అమ్మా, ఆ రోజు తూములు కానీ వేసేస్తుంటే సరిపోయిండేవి.
సరిపోయింది.
8 వీధులు ఉన్నాయమ్మా. 16 తూములు కానీ వేస్తే.
నిన్న వచ్చినప్పుడు లెక్క.
అందరికీ నమస్కారం. మెందా తుఫాన్లో ప్రభావంతో మంగళకట్ట జగనన్న కాలనీలో నీరు నిలిచిపోయి ప్రజలకి అసౌకర్యంగా ఉన్నందున ఇక్కడ యుద్ధ ప్రాతిపదికన గౌరవ శ్రీ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరియు మా గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ వెంటనే జేసీబీ తెప్పించి ఇక్కడ ఉన్న ప్రజలను అప్రమత్తం చేసి ఇక్కడ నీళ్లు నిలబడిన దాన్ని వెంటనే డ్రైన్స్ ఏర్పాటు చేసి, కచ్చా డ్రైన్స్ ఏర్పాటు చేసి నీళ్లు ఇక్కడ నిలబడకుండా వెంటనే జేసీబీ తెచ్చి వర్క్ స్టార్ట్ చేశాము. అందులో భాగంగా ప్రజలందరికీ తెలియజేయడంగా ఈరోజు రాత్రికి రేపు కూడా భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు మరియు పెనుగాలులు వీచే ప్రమాదం ఉన్నందున ఎవరు కూడా ఇళ్ల నుంచి బయటికి రాకుండా ఇళ్లలోనే ఉండవలసిందిగా తెలియపరుస్తున్నాం. అట్లాగే విద్యుత్ స్తంభాలు, చెట్ల కింద కూడా ఎవరు కూడా ఉండకూడదు. ఎటువంటి సమస్య వచ్చినా మా టోల్ ఫ్రీ నంబర్ ఇచ్చినాము, మా స్టాఫ్ సిబ్బంది నంబర్లు ఇచ్చినాము. ఎనీ టైం మీరు కాల్ చేసి మీకు ఏం సమస్య వచ్చినా మాకు కాల్ చేసి వెంటనే మేము అక్కడికి వచ్చి ఆ సమస్యను పరిష్కరిస్తాం. ఈ జగనన్న కాలనీలో చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకోసమే వెంటనే యంత్రాలు తీసుకొచ్చి ఇక్కడ నీటిని పంపించడానికి ఏర్పాట్లు పూర్తి చేస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం మున్సిపాలిటీలో ఉన్నటువంటి 18వ వార్డు మంగళకట్టలో ఉన్నటువంటి లేఅవుట్లో నీళ్లు నిలిచిపోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మాకు సమస్య చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే ఇక్కడ జేసీబీ తీసుకొచ్చి వాటర్ అన్ని బయటకు వెళ్ళిపోయేలా చేస్తున్నారు. అందుకు కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎమ్మెల్యే మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బుచ్చిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వర్షాలు బయటకు ఎవరు రావద్దు, చిన్నపిల్లలు, వృద్ధులు అవసరమైతేనే.
అవి అందరికీ నమస్కారం. ఈరోజు మెంతా తుఫాన్లో భాగంగా మన Buchireddypalem మున్సిపల్ పరిధిలోని జగనన్న కాలనీలో దాదాపు ఈ మంగళకట్ట ఏరియాలో ఈ గవర్నమెంట్ లేఅవుట్ ఉంది. అది మాకు ఇక్కడ కొంచెం వాటర్ బాగా లాగింగ్ ఉందని చెప్పేసి కమిషనర్ గారి దృష్టికి, అదేవిధంగా చైర్పర్సన్ గారి దృష్టికి, మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇమీడియట్గా కమిషనర్ గారు, అదేవిధంగా చైర్పర్సన్ గారు, నేను ఇక్కడికి వచ్చి విజిట్ చేయడం జరిగింది. ఈ విజిట్ చేయడంలో భాగంగా ఇక్కడ చూస్తే ఏంటంటే ఈ యొక్క రోడ్డు కంటే కొంచెం లో లెవెల్లో ఉంది ఈ కాలనీ. అందువల్ల ప్రతిసారి ఇక్కడ ఇలాంటి ఇబ్బంది ఉంది కాబట్టి దానికి గౌరవ ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం దృష్టికి కూడా ఇంతకుముందు వెళ్ళడం జరిగింది. మేడం కూడా దీన్ని ఏంటంటే ఒక శాశ్వత ప్రాతిపదికన దీన్ని చేయాలని చెప్పేసి ఆల్రెడీ వాళ్ళందరూ కూడా ఎస్టిమేషన్ కూడా వేసుకొని దాన్ని రెడీ చేసుకుంటున్నారు. అదేవిధంగా ప్రస్తుతం తాత్కాలికంగా ఏంటంటే మనం జేసీబీ తీసుకొచ్చి వాళ్ళకి ఎక్కడ కూడా వాటర్ లేకుండా చేయడం జరిగింది. అదేవిధంగా Buchireddypalem మండల ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే దాదాపు ఈ యొక్క తుఫాన్ కూడా మాకు ఇందాక అందిన సమాచారం ప్రకారం ఇది దిశ మార్చుకొని ఒంగోలు, నెల్లూరు వైపు పయనిస్తుంది. కాబట్టి ఈరోజు అర్ధరాత్రి ఇది తీరాన్ని దాటే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఇది దాదాపు మనకి 120 కిలోమీటర్ల దూరంలో ఉంది. గంటకి 12 కిలోమీటర్ల వేగంతో కదులుతుంది. కాబట్టి దయచేసి అత్యవసరం అయితే తప్ప ఎవరు కూడా ఇళ్లలోంచి బయటికి రావద్దు. అదేవిధంగా మనకి పైనే కనిగిరి రిజర్వాయర్ ఉంది. ఇందాకే డిఈ గారితో మాట్లాడాను నేను. ప్రజెంట్ మనకి 3.5 కెపాసిటీ, అది టోటల్ కెపాసిటీ అయితే ఇప్పుడు 2.4 TMC water ఉంది కనిగిరి రిజర్వాయర్లో, ప్లస్ 18.8 అడుగుల వాటర్ ఉంది. ప్రజెంట్ మనం ఇక్కడ మల్దేవి డ్రైన్ ఏదైతే ఉందో అది వదిలితే Buchireddypalem యొక్క టౌన్కి ప్రమాదం అని చెప్పేసి మనం అక్కడ కొండగుంట ఎక్కడైతే ఉందో అక్కడి నుంచి వాటర్ 500 క్యూసెక్లు నేను వదిలేము. ఈ రోజు దాన్ని ఇంకా పెంచి కూడా ఇప్పుడు దాదాపు 900 క్యూసెక్లు అటు నుంచి పంపిస్తున్నాం. ఇదే విధంగా వర్షాలు ఎక్కువై బాగా ఇంకా కానీ దానికి వాటర్ కానీ వచ్చి 19-20 అడుగులకి వచ్చినప్పుడు అప్పుడు ఏంటంటే కమిషనర్ గారు, అదేవిధంగా చైర్పర్సన్ గారు అందరి అధికారుల దృష్టికి తీసుకొచ్చి దాని గేట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా దాదాపు మనకి ఇప్పుడు కొన్ని ఏరియాల్లో మండలంలో కూడా ఏంటంటే కొన్ని రిలీఫ్ సెంటర్లు అవసరమని చెప్తున్నారు. వాటిని కూడా అక్కడ లోకల్ ప్రజాప్రతినిధులతో మరియు వాళ్ళతో కూడా కలిసి అవన్నీ కూడా ఏర్పాట్లు చూస్తున్నాము. కాబట్టి మండల ప్రజలందరికీ నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే దయచేసి ఎవరు కూడా అత్యవసర పరిస్థితి అయితేనే బయటికి రండి, లేదంటే ఎవరు కూడా బయటికి రావద్దని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
నమస్కారం. ప్రస్తుతము ఈ అత్యవసర దృష్ట్యా మెంథా తుఫానులో భాగంగా ఇసుకపాలెం దుర్గానగర్ నుంచి ఇసుకపాలెం వరకు మెయిన్ డ్రైన్ మొత్తం క్లీన్ చేయడం జరిగింది. అట్లాగే పీర్ల కాలువ, గుడిపల్లి కాలువ, రేబాల కాలువ, ఇట్లాగా మన అర్బన్ నుంచి టౌన్ నుంచి రూరల్కి వెళ్ళే కాలువలన్నిటి కూడా జేసీబీ సహాయంతో వాటిని వెంటనే క్లీన్ చేయడం జరిగింది. అట్లాగే ఈపీఆర్ ఫౌండేషన్ గారి ఎమ్మెల్యే గారి సహకారంతో వారి వెహికల్ కూడా, పెద్ద వెహికల్ కూడా వచ్చి ఆ వెహికల్ కూడా ఎమ్మెల్యే గారు మాకు సహాయం అందించారు. వారి సహాయంతో పెద్ద కాలువలన్నీ కూడా క్లీన్ చేసాం. అట్లాగే ఎక్స్ట్రా జేసీబీలు కూడా పెట్టుకొని మేము అన్ని కాలువలు పూర్తి చేసాం. అయినను ఇంకా అక్కడక్కడ కొంచెం మాకు ప్రాబ్లమ్స్ కనబడుతున్నాయి. దాన్ని కూడా గుర్తించి మా ఇంజనీరింగ్ వారి సిబ్బందితో, మా చైర్పర్సన్ వారందరితో సహాయంతో వాటిని కూడా క్లీన్ చేసి ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు పూర్తి చేస్తున్నాం. అత్యవసర దృష్ట్యా పునరావాస కేంద్రాలు కూడా మన 9వ వార్డులు మరియు గర్ల్స్ హై స్కూలు ఇట్లాంటి దగ్గర అత్యవసరంగా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసాం. ఈ పునరావాస కేంద్రాలు తరలించిన వారికి అన్ని రకాల ఏర్పాట్లు కూడా సిద్ధం చేసాం. కాబట్టి ప్రజలు ఎవరు కూడా భయపడవద్దు, మీ అంట మేము ఉంటాము. మీకు ఏ కష్టం వచ్చినా కూడా మేము అత్యవసర సమయాల్లో మేము ముందుంటామని, ఎటువంటి చర్యను కూడా మేము తీసుకునే దానికి సిద్ధంగా ఉంటాము. కాబట్టి ఎవరు కూడా ప్రజలు దయచేసి ఇంట్లోంచి బయటకు రాకుండా మాకు పూర్తిగా సహకరించండి. ఇన్ కేసు ఒకవేళ కరెంటు పోతే మోటార్లు ఆడే పరిస్థితులు లేవు. మన Buchireddypalem లో మోటార్ల మీద మనం నీటి సరఫరా చేస్తున్నాము. కాబట్టి నీళ్ళను మీరు స్టోర్ చేసుకుని పెట్టుకోండి. స్టోర్ చేసుకుని పెట్టుకుని తర్వాత వాడుకోండి. దయచేసి ప్రజలందరూ గమనించవలసిందే, చాలా పురాతన భవనాలు కూడా Buchireddypalem లో ఉన్నాయి. అవి ఎక్కువ కాలం నానడం వల్ల కూలిపోయే ప్రమాదం ఉంది. అవి గుర్తించిన యెడల మేము పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేస్తాం. తాత్కాలికంగా మీరు అక్కడికి వచ్చి స్టే చేయవచ్చు. అట్లాగే ఈ కరెంటు స్తంభాలు, చెట్ల కింద మరియు ఇంకా ఇతర ప్రమాదకరమైన ప్లేస్లో మీరు బయటికి రావద్దు. ఆ కరెంటు స్తంభాలు కూడా తాకవద్దు. దయచేసి ప్రజలందరూ.